ఇక బడ్జెట్ పై చర్చ తర్వాత సభలో శ్వేతపత్రం ప్రవేశపెట్టబోతోంది. గత బీఆర్ఎస్ పాలనలో 10 ఏళ్లలో నీటిపారుదల రంగంలో పెట్టిన ఖర్చుపై పూర్తి రిపోర్ట్ను సభ ముందుంచబోతున్నారు. సాగునీటి ప్రాజెక్టుల పురోగతి ఏంటి, కొత్తగా ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు అందుబాటులోకి వచ్చింది ఇలాంటి వివరాల్ని కూడా రిపోర్ట్లో చేర్చినట్లు సమాచారం. 2014కే దాదాపుగా పూర్తయి ఇప్పటికీ అందుబాటులోకి రాని ప్రాజెక్టులు ఎన్ని అనే వివరాల్ని కూడా ప్రభుత్వం శ్వేతపత్రంలో ఉంచనున్నట్లు సమాచారం. ఇక పాలమూరు రంగారెడ్డి సీతారామ ఎత్తిపోతల పనుల్లో పురోగతి ఎంతవరకు వచ్చింది అనే లెక్కలు చెప్పబోతున్నారు. కాళేశ్వరానికి పెట్టిన ఖర్చు ఎంత, ప్రస్తుత పరిస్థితి ఏంటి అనే దానిపై కూడా కీలక ఫోకస్ ఉండొచ్చని తెలుస్తోంది. మేడిగడ్డకు పగుళ్ల అంశంపై సభలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఈ చర్చలో మంత్రులు ఎవరు పాల్గొంటారు, ఎవరు ప్రెజెంటేషన్ ఇస్తారు అనే దానిపై కాసేపట్లో క్లారిటీ రానుంది. అలాగే మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్ట్ను ఇవాళ సభ ముందుంచే అవకాశం ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సాగునీటి ప్రాజెక్టుల పురోగతి ఏంటి, కొత్తగా ఎన్ని లక్షల ఎకరాల ఆయకట్టు అందుబాటులోకి వచ్చింది ఇలాంటి వివరాల్ని కూడా రిపోర్ట్లో చేర్చినట్లు సమాచారం. 2014కే దాదాపుగా పూర్తయి ఇప్పటికీ అందుబాటులోకి రాని ప్రాజెక్టులు ఎన్ని అనే వివరాల్ని కూడా ప్రభుత్వం శ్వేతపత్రంలో ఉంచనున్నట్లు సమాచారం. ఇక పాలమూరు రంగారెడ్డి సీతారామ ఎత్తిపోతల పనుల్లో పురోగతి ఎంతవరకు వచ్చింది అనే లెక్కలు చెప్పబోతున్నారు. కాళేశ్వరానికి పెట్టిన ఖర్చు ఎంత, ప్రస్తుత పరిస్థితి ఏంటి అనే దానిపై కూడా కీలక ఫోకస్ ఉండొచ్చని తెలుస్తోంది. మేడిగడ్డకు పగుళ్ల అంశంపై సభలో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇవ్వబోతున్నారు. ఈ చర్చలో మంత్రులు ఎవరు పాల్గొంటారు, ఎవరు ప్రెజెంటేషన్ ఇస్తారు అనే దానిపై కాసేపట్లో క్లారిటీ రానుంది. అలాగే మేడిగడ్డపై విజిలెన్స్ రిపోర్ట్ను ఇవాళ సభ ముందుంచే అవకాశం ఉంది.